నమస్తే, welcome to Aaryan farms. అయితే ఈ రోజు అయితే మనము ఖమ్మం డిస్టిక్ అయితే రావడం జరిగింది. ఇక్కడ మనము ఫీల్డ్స్ చూడడానికి అయితే రావడం జరిగింది అనమాట. సో ఇక్కడ ఒక మంచి ఫీల్డ్ చూస్ మనకు కనబడడం జరిగింది. సో దీన్ని వీడియో తీయడం కోసం మనమైతే ఇక్కడ ఆగడం జరిగింది అనమాట. సో ఈ రైతు చేసిన మేనేజ్మెంట్ ఎలా ఉంది, ఆ తర్వాత ఎలాంటి సీడ్ ఎంచుకున్నాడు, ఎలాంటి మందులు కొట్టాడనే పూర్తి సమాచారం మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి ఇంకా మన ఛానల్ని చూస్తూ సబ్స్క్రైబ్ చేయకుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే నమస్తే అన్న.
నమస్తే అండి.
మనం ఇప్పుడు ఎగ్జాక్ట్గా ఏడున్నాము, ఏ విలేజ్లో ఉన్నాము?
ఇది బాణాపురం అండి, ముదిగొండ మండలం, ఖమ్మం జిల్లా.
ఓకే ఓకే, మీ పేరు?
నాగేశ్వరరావు అండి, పరిమి.
నాగేశ్వరరావు గారు. అచ్చా, అయితే మీరు ఈ పొలం అనేది అంటే ఈ పంట అనేది అంటే మనం మిరప పంట అనేది మీరు గత ఎన్ని సంవత్సరాల నుంచి సాగు చేస్తూ ఉన్నారు?
ఒక పది సంవత్సరాల మంచి చేస్తున్నాం.
అంటే పది సంవత్సరాల అనుభవం మీకు ఉంది. అంటే మీరు సన్నాలు వేస్తారా, ఇంకా దొడ్డు రకాలు ఏమైనా వేస్తారా?
లేదు లేదండి, సన్నాలే మేము.
సన్నాలు, మ్యాక్సిమం సన్నాలే వేస్తారు. ఇప్పుడు ఎన్ని ఎకరాలు వేస్తారు ఇక్కడ మనము?
రెండున్నర వేసినామండి.
రెండున్నర ఎకరాలు వేసారు. అచ్చా అచ్చా. అయితే మరి మీరు ఏదైతే ఎంచుకున్న భూమి ఎలాంటిది, అంటే ఎలాంటి నేల ఇది,
నేల మంచిదే అండి మాది ఇక్కడ.
అంటే ఎలాంటి రకం ఇది?
ఈ గలస నేల
గలస నేల. చూడండి ఫ్రెండ్స్, ఇది అంటే మిరపకు ఇది అనుకూలంగా ఉంటుంది ఈ నేల అనేది,
మంచిగానే ఉంటుంది నేల.
మంచిగా ఉంటుంది. అయితే అన్న మీరు ఈ ఎంచుకున్న సీడ్ ఏంది? మనం ప్రస్తుతం ఈ సీ ఫ్లాట్లు ఉన్నాం కదా, ఇది ఏ ఏ సీడ్ ఇది?
మాకు కొరియా సీడ్ అని ఇచ్చారండి. ఇది
కొరియన్ సీడ్. ఇది ఈ సీడ్ పేరు ఏంది? Arudra fifty two.
Arudra fifty two.
చూడండి ఫ్రెండ్స్, arudra fifty two అనే రకం అయితే రైతు అయితే ఎంచుకోవడం జరిగిందనమాట. అయితే చూపించండి ఒకసారి ఎలా ఉందనేది. చూడండి ఫ్రెండ్స్, అంటే ఒక కటింగ్ అయిందా అన్న దీంట్లో?
కటింగ్ అయిపోయింది.
ఒక కటింగ్ అయితే చేయడం జరిగింది. ఒక కటింగ్ అయిన తర్వాత కూడా మళ్ళీ ఇంకా ఎర్రకాయ అయితే పడడం జరిగింది. మళ్ళీ పచ్చకాయ కూడా మీరైతే గమనించవచ్చు. చూడండి, ఇంకా పచ్చకాయ ఉంది. పైన ఫ్లవరింగ్ అయితే ఎక్సలెంట్ అయితే వస్తూ ఉందన్నమాట. మూడో స్టెప్ కోసం మీకు చాలా అంటే చాలా బాగా ఫ్లవరింగ్ అయితే వస్తూ ఉంది. ముదురు అంటే మామూలుగా నల్లి అటాక్ అనేది, ఆ తర్వాత ముడత అనేది అస్సలు మనకైతే ఎక్కడ కనబడడం లేదు. ఎంత నీట్గా ఆ తర్వాత ఎంత క్లియర్గా మనం ఇస్త్రీ చేసినట్టయితే ఆకులు అయితే ఉన్నాయన్నమాట. మీరైతే గమనించవచ్చు వీడియోలో. అయితే అన్న మరి మీకు ఏమనిపిస్తుంది ఈ సీడ్? అంటే ఈ ఏదన్నా ముడత కానీ నల్లి కానీ ప్రభావం ఎలా ఉంది?
మాకు మంచిగానే ఉందండి ఇది. రోగం కూడా ఉంది, ఉన్నా కానీ మాకు అంత ఇది అనిపించట్లే.
నల్లి ప్రభావం ఏమైనా ఉందా? వేరే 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 ఇప్పుడు వేరే మీ అంటే వేరే సీడ్ కూడా వేశారు కదా, దానికి దీనికి ఏమైనా తేడా ఉందా?
దానికంటే ఇదే బాగుందండి,
నల్లి అటాక్ దీనికి తక్కువ ఉంది.
దీనికి తక్కువ ఉంది.
ఈ పువ్వులో పురుగు ఎలా ఉంది? పువ్వులో పురుగులు ఏమైనా కనబడతా ఉన్నాయా అన్న?
ఉన్నాయి, నల్లగా ఉన్నాయిలే కానీ అవి ఉన్నా కూడా వాటిని ఏమీ చేయట్లే.
నల్ల తామర పురుగు ఏం చేయట్లా, అంటే తక్కువ ఉన్నాయి.
మంచిగానే పిందె పడుతుంది, సన్న పిందె కూడా మంచిగా పడుతుంది.
పిందెలు కూడా పడతా ఉన్నాయి కాబట్టి నల్లి ప్రభావం కూడా పెద్దగా లేదంటున్నారు ఈ సీడ్కి.
లేదు,
అచ్చా అచ్చా. అయితే మరి మీరు ఎలాంటి మందులు కొడతా ఉన్నారు దీనికి ఇప్పుడు? అంటే మీరు బ్రాండెడ్ కొడతా ఉన్నారా, లేదంటే ఏదైనా మామూలు బయో మందులు గిన కొడతా ఉన్నారా, ఆర్గానిక్ మందులు?
భయ మందులు కొట్టమండి, కంపెనీ మందులే కొడతాం. కానీ వాటి పేర్లు అయితే నాకు రావు.
అచ్చా అచ్చా.
మామూలుగా మాది ఇక్కడ బాణాపురం ఊళ్ళోనే తీసుకుంటాం, షాపులోనే తీసుకుంటాం.
ఎక్కడి నుంచి తెస్తారు మీరు మందులు అనేటివి? షాప్లోనే తీసుకుంటారు. అంటే వాళ్ళే ఇస్తారు ఇక, వాళ్ళు చెప్పింది తీసుకొచ్చి కొడతా ఉంటారు.
మనం అడిగినవి వాళ్ళు ఇస్తుంటారు.
ఆహా.
ఈ నల్లికి ఇలాంటి వాటికి ఏమంటే ఇస్తారు.
సీడ్ అయితే మరి మీరు arudra fifty two అన్నారు కదా, ఈ సీడ్ ఎక్కడి నుంచి తెచ్చుకున్నారు మీరు?
మీది ఖమ్మంలో శేఖర్ గారి దగ్గర తెచ్చుకున్నామండి, హనుమాన్ షీల్డ్లో హనుమాన్ షీల్డ్లో తెచ్చుకున్నాం తెచ్చుకున్నాం ఆయన ఈ రెండు ప్యాకెట్లు ఇచ్చారండి, లూజే ఇచ్చారు మాకు,
హనుమాన్ సీడ్స్, హనుమాన్ సీడ్స్ వాళ్ళ దగ్గర నుంచి తెచ్చుకున్నారు. ఎన్ని ప్యాకెట్లు వేస్తారు మీరు ఎకరానికి? ఇది లూజ్ అంటే శాంపుల్కి ఇచ్చారా?
శాంపిల్ ప్యాకెట్లు ఇచ్చిండు.
చూడండి ఫ్రెండ్స్, శాంపుల్గా ఇచ్చారన్నమాట. ఈ arudra fifty two అనేది శాంపుల్గా వీళ్ళకైతే హనుమాన్ సీడ్స్ ఖమ్మం నుంచి తెచ్చుకొని వీళ్ళైతే వేసుకోవడం జరిగింది. మీరు నర్సరీకి వేసుకున్నారా లేదంటే మీరే పెంచుకున్నారా?
లేదు, మేమే పెంచుకున్నామండి నారు కూడా.
నారు మీరే పెంచుకున్నారు. ఆహాహా. అయితే మరి నారు మీరు రైతే పెంచుకుంటే బెస్టా లేదంటే నర్సరీకి నర్సరీకి ఇస్తే బాగుంటుందా? మరి
రైతు పెంచుకుంటేనే మా బెస్ట్ అండి.
రైతు పెంచుకుంటేనే బెస్ట్. ఎందుకంటారు? నా నా నర్సరీలో బాగా పెంచుకో పెంచియారా?
నర్సరీ అనేసరికి కల్తీలు చేస్తారండి,
ఆహా, సీడ్ మార్పిడి అది చేస్తూ ఉంటారు.
అటు ఇటు చేస్తుంటారు.
ఆహా, ఓకే ఓకే. బాగా వచ్చింది అమ్ముకుంటూ ఉంటారు.
మనకేంటంటే మన విత్తనాలు మనం గ్యారంటీ, ఇప్పుడు మన చాలా మనం పెట్టుకున్నాం కాబట్టి మనకి గ్యారంటీ ఉంటుంది. ఆడికి ఇచ్చినాక వాళ్ళు ఏ పెడతారో తెలియదు అట్లా.
అవునవునవును. సో ఇది ఒకటి రైతు గమనించండి ఫ్రెండ్స్. రైతు ఏం చెప్తా ఉన్నాడంటే మన పొలంలో మనం పెంచుకుంటే ఏంటంటే మనకు గ్యారెంటీ ఉంటుంది, మనం తెచ్చుకున్న సీడు అదే మనకు వస్తుంది. అదే మనము నర్సరీలోకి ఇస్తే ఖచ్చితంగా వాళ్ళు కొద్దిగా మార్పిడి చేసే అవకాశం ఉంటుంది, కల్తీ చేసే అవకాశం ఉంటుందని రైతు అయితే చెప్తా ఉన్నాడు అనమాట. అయితే అన్న మరి మీరు ఈ పొలంలో మీరు ఒక కటింగ్ చేశారు కదా, అయితే ఎంత ఎట్లా ఎంత వచ్చింది, ఎంత రేటుకు పోయింది?
పోయినసారి ఎనిమిది క్వింటాలు ఎరిపోయిందండి. ఒక కింట ఒక కింటా తాలైంది.
ఎకరానికి ఎనిమిది క్వింటాల్లో వచ్చిందా? ఒక కుంట తాళైంది. అంటే ఏడు కుంటాలు మంచిది వచ్చింది, ఒక కుంటాలు తాళైంది.
ఎనిమిది క్వింటాలు ఎరుపు, ఒక కింటా తాలైంది, తొమ్మిది అయింది.
మొత్తం తొమ్మిది కుంటాలు.
ఈ పంతొమ్మిది వేలన్నర పోయింది మార్కెట్లో పోయింది.
పంతొమ్మిది వేల ఐదు వందల రూపాయలు పోయింది. అచ్చా, మీరు ఆ రోజు కొండపోయాను కదా, ఆ రోజు జెండా పాట ఎంత ఉండే ఆ రోజు మరి?
ఇరవై ఒకటి ఉంది
రెండు అంటే ఇరవై వేల ఒక వంద ఉండే.
ఉంది
అయితే మీరు పంతొమ్మిది వేల ఐదు వందలు పోయింది, అంటే మామూలుగా జెండాతో సమానంగా అయితే కొద్దిగా అటు ఇటుగా పోయింది అన్నమాట. అంటే మంచి రేటుకే పోయింది, క్వాలిటీ కూడా బాగా వచ్చింది.
అంతే, మంచి రేటుకే పోయింది. క్వాలిటీ మంచిగానే ఉంది,
అయితే కాయ షైనింగ్ కానీ కాయ సైజ్ కానీ ఎలా ఉంది?
కాయ సైజు బాగుందండి, సైజు సరిపోనుంది మంచిగా లెక్క.
సైజ్ బాగుంది, సైజ్ అయితే బాగుంది ఫ్రెండ్స్ చూడండి. అయితే మరి మీకు ఫస్ట్ కటింగ్ తెంపారు కదా, ఫస్ట్ కటింగ్ తెంపిన తర్వాత మళ్ళీ మీరు ఎలాంటి స్ప్రేలు చేశారు? అంటే మామూలుగా సెకండ్ స్టెప్ రావడానికి కానీ బ్రాండెడే కొట్టారు?
లేదండి, మామూలుగా ఎప్పుడూ కొట్టే కొడుతూనే ఉండం, అదే ఆ కలర్ దక్కకుండా అంతే వస్తుంది మా తోట.
ఇక సెకండ్ స్టెప్ కూడా మనకు అంతే కలరింగ్ వస్తూ ఉంది. ఈ చాలా గుబురుగా వచ్చేసింది మొత్తం, మనకు నడవడానికి కూడా వస్తలేదు. మీరు అచ్చు ఎంత పెట్టుకున్నారు దీనికి మరి?
ఇది ముప్పై ఇరవై రెండు పెట్టినామండి, కానీ దీనికి ముప్పై ముప్పై పెట్టాలచ్చు.
ఇంకా కొద్దిగా పెంచుకోవాలి మరి,
ఎటు చూసినా ముప్పై ఉండాలి దీనికి ఖర్చు, సరిపోతుంది,
అయితేనే సరిపోతుంది. ఎందుకంటే చాలా వెడల్పు వచ్చేసింది ఇది, చాలా బ్రాంచెస్ వచ్చింది కాబట్టి ముప్పై ఇంటూ ముప్పై పెడితే మనకు బాగుంటుందని చెప్తా ఉన్నారు.
మంచిగా ఉంటుంది.
అయితే మరి ఇప్పుడు మీరు పెట్టారు కదా, అంటే ఇది సరిపో ఇప్పుడు ముప్పై ముప్పై పెట్టుకుంటే సరిపోతుంది అంటారు.
ముప్పై ముప్పై పెడితే సరిపోద్దండి దీనికి. ఇరవై రెండు ఇరవై ముప్పై పెట్టినాం కదా, బాగా దగ్గరకి అయ్యి నడవైదు కావట్లే అసలు.
Okay okay okay. ఇంకేమన్నా అంటే మనకు బొబ్బెర వైరస్ అనేది చాలా అంటే చాలా ఎక్కువ ప్రభావం అయితే ఉండే చాలామంది రైతులు పీకేయడం జరిగింది. సో మీకే ఏమైనా ఎఫెక్ట్ ఉందా దాన్ని?
మాకు లేదు ఆ ఎఫెక్ట్ లేదు అసలు, బొబ్బ రోగం అనేది రాలే అసలు.
లేదు. అంటే మీ ఏరియాకే లేదా లేకుంటే ఇక్కడ ఉంది?
మా ఏరియాలో ఉంది, మా ఏరియాలో అగో పక్క తోట కూడా వస్తేనే పోయింది అట్లా వచ్చి, కానీ ఈ విత్తనానికి రాలా రాలా రాలా.
ఈ తరానికి రాలే, పక్క తోటలకు వచ్చింది కానీ ఈ తరానికి రాలే, అస్సలు రాలేదా? కొద్దిగా ఏమైనా వచ్చిందా?
ఈ ఆడన్న ఒక చెట్టు వస్తే కొద్దిగా ఆడొకటి ఆడొకటి వచ్చింది కానీ అది పెద్ద లెక్కలోదే కాదు అసలు,
అయితే బొబ్బరి అయితే అస్సలు రాలేదు దీనికి, అంటే టోటల్గా వైరస్ టాలరెంట్ అంటారు మీరు ఖచ్చితంగా.
రాలా.
అయితే మరి మొత్తం మీరు ఈ ఒక ఎకరాన్ని పెట్టుకున్నారు కదా ఈ సీడు, అయితే మొత్తము ఎంత దిగుబడి రావచ్చు అనుకుంటున్నాము అంటే అప్పటి వరకు లాస్ట్ వరకు?
ఇది ముప్పై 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 క్వింటాలు అయితే వచ్చిద్దండి ఈ సంవత్సరం.
ఖచ్చితంగా ఈ సంవత్సరం కూడా ముప్పై క్వింటాలు అయితే వస్తుంది.
ముప్పై క్వింటాలు పక్కాగా వచ్చింది ఇది.
అంటే ఇంత టఫ్ టైంలో చూడండి ఫ్రెండ్స్, ఇది ఈ సంవత్సరం ఏంటంటే అసలు వాతావరణం అనుకూలించలే మనకు. ఈ పంటకు మిరప పంటకు వస్తే వాస్తవంలో వాతావరణం చాలా అనుకూలించలేదన్నమాట. వైరస్లు రావడము, బొబ్బెర రావడము, నల్లి ప్రభావం ఉండడము, బ్లాక్ ట్రిప్స్ ఉండడము, ఇట్లా చాలా ఉన్నప్పటికీ రైతు అయితే ముప్పై క్వింటాలు అయితే ఆరామ్సే వస్తుందని రైతు అయితే చెప్తా ఉన్నాడు అనమాట. అయితే మరి ఇప్పుడు సెకండ్ కటింగ్ వచ్చింది కదా, ఇప్పుడు ఎంత ఎన్ని క్వింటాలు రావచ్చని మీరు అనుకుంటున్నారు?
ఇప్పుడు పది వచ్చిద్దండి, పది పక్కాగా వచ్చింది.
పది వస్తుంది. మళ్ళీ మూడో స్టెప్కు ఇంకా వస్తుంది.
వచ్చింది ఇప్పుడు పది పక్కాగా వచ్చింది.
ఓకే.
ఈ తడం ఇంకా ఎక్కువ వచ్చింది, మూడో టెప్పే ఎక్కువ వచ్చింది, పచ్చికాయ ఎక్కువ ఉంది,
పచ్చికాయ ఎక్కువ ఉంది కాబట్టి మళ్ళీ ఇంకా మూడో స్టెప్కి ఇంకా ఎక్కువ వస్తుందని.
ఎక్కువ వచ్చింది.
ఓకే.
ఇప్పుడు ఈ పండు కంటే ఫస్ట్ కటింగ్ తక్కువ వచ్చింది కదా, ఇప్పుడు కూడా తక్కువే వచ్చింది.
అంటే ఫస్ట్ కటింగ్ తక్కువ వచ్చింది, రెండో కట్
ఇప్పుడు పదే వచ్చింది, ఈ తడం ఎక్కువ వచ్చింది,
ఓకే, మూడవ స్టెప్కు ఇంకా చాలా ఎక్కువ వస్తుంది.
బాగా ఎక్కువ వచ్చింది, పచ్చికాయ బాగుంది కాబట్టి
పచ్చికాయ బాగుంది, మళ్ళీ పూత కూడా ఇంకా చాలా ఎక్కువ ఉంది ఇప్పుడైతే. అయితే మరి ఖచ్చితంగా చెప్పండి, ఇతర రైతులు పెట్టుకోవచ్చా ఈ సీడ్ని?
పెట్టుకోవచ్చండి.
ఖచ్చితంగా మనస్ఫూర్తిగా చెప్పండి, ఎందుకంటే మనము ఈ వీడియో చూసి చాలామంది రైతులు వేసుకుంటూ ఉంటారు కాబట్టి, ఎందుకంటే మనకు వైరస్ టాలరెంట్ అని చెప్తా ఉన్నాము.
నాకే కంపల్సరీ వేసుకోవచ్చండి. దీనికి వైరస్ రావట్లేదు, బొబ్బ రావట్లేదు, మంచిగా ఉంది, పెట్టుకోవచ్చు, వేసుకోవచ్చు.
ఖచ్చితంగా వేసుకోవచ్చు రైతులు. అయితే చూడండి ఫ్రెండ్స్, రైతు అయితే నమ్మకంగా చెప్తా ఉన్నాడు, మంచి సీడ్ అని చెప్తా ఉన్నాడు, వైరస్ రాదు, బొబ్బెర రాదు అని చెప్తా ఉన్నాడు. కాబట్టి ఖచ్చితంగా రైతులు వేసుకోవచ్చు అని అయితే చెప్తా ఉన్నారు. అయితే ఈ సీడ్ ఎవరైనా కావాలనుకుంటే ఖచ్చితంగా హనుమాన్ సీడ్స్ ఖమ్మంలో దొరుకుతుంది అనమాట ఈ సీడ్.
ఇప్పుడు ఇది చెట్టు వంగిపోయింది కానండి, లేకపోతే నాలుగు అడుగులు పక్కాగా ఉండేది.
హైట్ కూడా చాలా బాగుంది, హైట్ కూడా చూడండి.
ఈ
అయితే మొన్న తుఫాన్కి ఏమైనా ఎఫెక్ట్ పడ్డది?
తుఫాన్కి ఒరిగిపోయింది, ఎటు అటు ఇటు ఒరిగిపోయింది.
ఒరిగిపోయింది. ఆ తుఫాన్కి ఒరిగిపోయింది కాబట్టి కొద్దిగా డ్యామేజ్ అయింది అనమాట.
అందుట్లో మళ్ళీ కొంచెం ఏరేసరికి ఎటు అటు వంచుతారు కదా, దానివల్ల ఇట్లా తగ్గిపోయింది.
అవునవునవును.
కానీ లేకపోతే నాలుగు అడుగులు కంపల్సరీ ఉండేది.
హైట్ కూడా బాగా వస్తుంది, హైటు బ్రాంచెస్ దగ్గర దగ్గర కాపు చాలా బాగుంది. సో ఇది ఫ్రెండ్స్, రైతు అయితే ఈ arudra fifty two అనే సీడ్ అయితే వేసుకోవచ్చని రైతు అయితే చెప్తా ఉన్నాడు. మీరెవరైనా ఈ సీడ్ సాగు చేసా ఉంటే ఖచ్చితంగా కింద కామెంట్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. రైతు అయితే చాలా మంచి ఇన్ఫర్మేషన్ మనకైతే ఇవ్వడం జరిగింది కాబట్టి రైతుకు ధన్యవాదాలు.